ఏం భయ్, ఏం ఎట్టుంది? హలో, ఎట్టుంది సినిమా?
వాడు వెళ్ళిపోతారా?
ఏం నా ఎట్టుంది సినిమా? బాగుందా? ఏం బ్రదర్ ఎట్టుంది సినిమా? బాగుందా? ఆ? ఆ. ఏం బ్రదర్ బాగుందా? సూపరా? ఆ. ఆ. హలో, ఎట్టుంది? బా బాగుందా? ఆ. ఆ. బాగా ఉండు ఉండు. ఏం బ్రదర్ బాగుందా సినిమా? ఆ. ఇది పబ్లిక్ టాక్ అనమాట. హలో, ఎట్టుంది సినిమా? సూపర్గా ఉందా? పాటలు అంత బాగున్నాయా? ఫైట్లు అంతా? ఆ. ఏం బ్రో ఎట్టుంది సినిమా? బాగానే ఉందా? లేదా? హలో చెప్పండి, ఎట్టుంది సినిమా? ఆ? బాగుందా? ఆ. హలో, సూపరా? సూపర్. అది పబ్లిక్ టాక్ అయితే బాగుంది అని చెప్తున్నారు. ఇప్పుడు చూశారు కదా, బాగుందా? సూపర్. ఆ. హలో బ్రదర్ దేవరా, ఎట్టుంది సినిమా? చెప్పండి ఏమవుతుంది? బాగుందా సినిమా? ఆ, సూపరా? ఆ, బాగుందా? ఆ, అదే ఇక్కడ వస్తున్నారు ఇక్కడ. హలో, బాగుందా సినిమా? ఆ, హలో బాగుందా సినిమా?